హలో అండి, నేను బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నా. బ్లౌజ్ స్టిచ్ చేస్తుంటే దారానికి ఉండకి మనం బాబిన్కి చుట్టుకున్న క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రా ఉంటే దానికి జుట్టు పెడతాం కదా, ఆడికి అయిపోయింది. మళ్ళీ మనం దారం చేంజ్ చేయాలి. దారం చేంజ్ చేయాలి అన్నప్పుడు ఒక చిన్న టిప్ చెప్తానండి. ఇటువంటప్పుడు మళ్ళీ ఇంకెప్పుడంటే మనం ఒకవేళ బ్లౌజ్ అయిపోయినప్పుడు ఇంకో దారం చేంజ్ చేయాలన్నప్పుడు ఇది మొత్తం తీసేయకుండా చూడండి, ఇక్కడనే ఇక్కడనే ఇది అయిపోయిన దారం ఇది వరకు లాస్ట్ ఎండ్ అయిపోయింది. అట్లనే ఉంచేసుకొని సూదిలకేని ఒక్కసారి దారం తీయండి. సూదుల నుంచి దారం తీసేయండి. అంటే మనకి టైం అనేది వేస్ట్ కాకుండా సూదులకేని దారం తీసేసి యాజ్ ఇక్కడ దీనికి ఉన్న దారము మనము ఇక్కడ పైన ఈ దీనికి ఉన్న దాంట్లో ఈ హోల నుంచి దారం అయితే తీసి పెట్టుకొని ఈ దారానికి అటాచ్ చేయండి. నార్మల్గా ఒక చిన్న మూడు పెట్టండి. ఇది బిగినర్స్కి యూజ్ అవుతుందండి. ఎందుకనంటే వాళ్ళు ఈ టెన్షన్లోనే ఉంటారు, కుట్టి కుట్టి ఇదే టెన్షన్లో ఉంటారు. మళ్ళీ దారం అయిపోయినా తెగిపోయినా మళ్ళీ మళ్ళీ పెట్టాలంటే కొంచెం చిరాకు పడుతుంటారు. మాకైనా కూడా కొంచెం చిరాకే ఉంటుందండి. దారంలో ఇవన్నీ హోళ్ళలోకి పెట్టుకుంటూ పెట్టుకుంటూ రావాలంటే ఎంత లేదని ఒక ఐదు నిమిషాలు అయితే టైం పడుతుంది. ఇట్లా ఇప్పుడు నేను దానికైతే అటాచ్ చేసి ముడేసిన కదా, ముడేసిన తర్వాత ఈ దారాన్ని ఇప్పుడు వేరే కలర్ దారం పెట్టినా అనుకోండి, ఈ దారం అయితే అవసరం లేదు కదా, ఈ దారం తీసేయాలి. ఈ కొంచెం దారం అనేది వేస్ట్ అవుతుంది. సూదిలకేని తీస్తే సూదిలకేని కూడా ఈ ముడి అనేది వస్తుంది. కానీ కొన్ని కొన్నిసార్లు ఈ సూది అనేది ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం గట్టిగా ఉందనుకోండి, మనం ఎటు పడితే అటే గుంజితే ఇది సూది ఇరిగిపోతుంది. కాబట్టి సూదులకేని తీస్తే బెటరు. ఒక మనం సూదులకేని సూదిలో దారం పెట్టుకుంటే సరిపోతుంది. ఈ మనమైతే టైం అనేది తొందరనే అవుతుంది కదండి. ఇప్పుడు మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఎటువంటి చిరాకు లేకుండా చూడండి ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా టైం అనేది కొంచెం తొందర తొందరగా బ్లౌజ్ కావాలి అని అన్నప్పుడు కూడా ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ తోటి అయితే ఫాలో అవుతూ మనం బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇట్లాంటి టైలరింగ్ టిప్స్ అంటే మిషన్కి సంబంధించిన టిప్స్ కూడా కొన్ని ఫాలో కావాలి కదండి. నాకు తెలిసింది మీకు షేర్ చేస్తున్నాను. Thank you అండి.